Hi friends, welcome back to our channel Guntur Mirchi. ఈరోజు మనం మిర్చి ధరలు చూసుకునే ముందు మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నా సరే మన ఛానల్ని కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. మనకి ఎంకరేజింగ్ అండ్ సపోర్టింగ్గా ఉంటుంది. మీ ఎంకరేజింగ్ అండ్ సపోర్ట్ మాకు ఎంతో ముఖ్యం కాబట్టి మీరు ప్లీజ్ మా కోసం ఒక లైక్ చేసినట్లయితే మాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది. కాబట్టి మా రిక్వెస్ట్ మేరకు మీరు అయితే ఒక లైక్ అయితే చేయండి, ఎంకరేజింగ్ అండ్ సపోర్టింగ్గా ఉంటుంది. అలాగే ఈరోజు మిర్చి ధరలు చూసుకునే ముందు మార్కెట్ అయితే స్లోగానే ఉందండి. మార్కెట్లో అంత హడావుడి ఏం లేదు. అలాగే రేపు మా మిర్చి మార్కెట్ యార్డ్కి అయితే రేపు అయితే సెలవు ప్రకటించడం జరిగింది. మొహరం సందర్భంగా మొహరం సందర్భంగా రేపు మిర్చి యార్డ్కి అయితే సెలవు అయితే ప్రకటించడం జరిగిందండి. రేపు కూడా అంత హడావుడి ఏం లేదు, అంత కొనుగోలు కూడా ఏమి లేదండి. అనుకున్నంత కొనుగోలు ఏం లేదు. అసలు మార్కెట్ అయితే చాలా స్లోగా ఉంది, డౌన్గానే ఉంది మార్కెట్, డౌన్గానే ఉంది మార్కెట్ అయితే. డైలీ అయితే డైలీ జరిగే రేట్లే జరుగుతుంది. కాకపోతే మార్కెట్ అయితే చాలా స్లోగానే ఉంది మార్కెట్ పరంగా చూసుకున్నట్లయితే. అలాగే ఈరోజు తేజ మిర్చి రేట్లు ఏ విధంగా అయితే ఉన్నాయి. ఏసీ తేజ క్వాలిటీ వచ్చేసి పద్నాలుగు వేల నుంచి పది పద్నాలుగు వేల ఐదు వందలు, పదిహేను వేలు, పదహారు వేలు, పదిహేడు వేలు, పద్దెనిమిది వేలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. డీలక్స్ క్వాలిటీ అయితే మార్కెట్లో ఎక్కడా కనబడలేదండి. మార్కెట్లో అయితే ఎక్కువ డీలక్స్ క్వాలిటీలు అయితే ఎవ్వరు పెట్టట్లేదు. ఏ క్వాలిటీ చూసుకున్నా కానీ డీలక్స్ పరంగా అయితే మార్కెట్లో అయితే అసలు మార్కెట్లో డిస్ప్లేలో కూడా పెట్టట్లేదు. సూపర్ క్వాలిటీ కానీ డీలక్స్ కానీ వచ్చేసి. అలాగే తేజ మోస్ట్లీ ఎక్కువగా ఎక్కువ సేల్స్ వచ్చేసి పదహారు వేల నుంచి పదహా పదిహేడు వేలు, పదిహేడు వేల ఐదు వందలు అయితే మార్కెట్ జరిగింది. అలాగే ఏసీ డీ సీడీ క్వాలిటీ చూసుకున్నట్లయితే పదివేల నుంచి పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు, పద్నాలుగు వేలు, పదమూడు వేలు, పద్నాలుగు వేలు అయితే మార్కెట్ అయితే జరిగింది. డీలక్స్ క్వాలిటీలు అయితే లేవు. అలాగే ఏసీ సింజెంటా క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి పదివేల నుంచి పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగింది. ఏసీ రోమిట్ టూ సిక్స్ చూసుకున్నట్లయితే ఈరోజు పద్నాలుగు వేల నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు, పదిహేను వేలు, పదహారు వేలు, పదహారు వేలు అయితే మార్కెట్ మార్కెట్ అయితే జరిగింది. సూపర్ డీలక్స్ క్వాలిటీ వచ్చేసి పదహారు వేల ఐదు వందలు, పదిహేడు వేలు అయితే మార్కెట్ అయితే కొన్ని లాట్లు అయితే జరిగినాయి. త్రీ ఫోర్ వన్ క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి పదకొండు వేల నుంచి పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు, పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. General market. A C three four one quality deluxe quality అండి. బొమ్మలు పదిహేను వేల నుంచి పదిహేను వేల ఐదు వందలు, పదహారు వేలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఏసీ కుబేర క్వాలిటీ చూసుకున్నట్లయితే పదకొండు వేల నుంచి పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగింది. ఏసీ నెంబర్ ఫైవ్ క్వాలిటీ అండి పన్నెండు వేల నుంచి పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు, పద్నాలుగు వేలు, పదిహేను వేలు, పదహారు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. మిర్చి యార్డ్లో డీలక్స్ క్వాలిటీ నెంబర్ ఫైవ్ లేవండి. చాలా క్వాలిటీలు నెంబర్ ఫైవ్ క్వాలిటీలు అయితే లేవు. నెంబర్ ఫైవ్ ఒకటే కాదు, చాలా డీలక్స్ క్వాలిటీలు అయితే లేవు.
ఏసీ షార్క్లు స్పార్క్లు క్వాలిటీ వచ్చేసి పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు, పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు, పదహారు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. అలాగే క్లాసిక్ క్వాలిటీ చూసుకున్నట్లయితే పదకొండు వేల నుంచి పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేల వరకు మార్కెట్ అయితే జరిగింది. ఏసీ రోమి టూ సిక్స్ క్వాలిటీ పదకొండు వేల నుంచి పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేలు అయితే మార్కెట్ జరిగింది. త్రీ డబల్ ఫైవ్ బ్యాడీ క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి పన్నెండు వేల నుంచి పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు, పద్నాలుగు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగింది. డీలక్స్ క్వాలిటీ అయితే త్రీ డబల్ ఫైవ్ బ్యాడీ మార్కెట్లో లేదు. Three thirty four super ten quality చూసుకున్నట్లయితే పదివేల నుంచి పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు, అలాగే పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేలు, పద్నాలుగు వేలు, పది పద్నాలుగు వేల ఐదు వందలు, పదిహేను వేల వరకు అయితే మార్కెట్ అయితే ఈరోజు చూశానండి. సూపర్ టెన్ పదహారు వేల వరకు అయితే జరిగిందండి మార్కెట్. డీలక్స్ క్వాలిటీ వచ్చేసి పదహారు వేలు అయితే జరిగింది. Two zero four three quality పదివేల నుంచి పదివేల ఐదు వందలు, పదకొండు వేలు, పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేలు అయితే జరిగిందండి మార్కెట్. సీడ్ బిఎఫ్ క్వాలిటీ అండి ఎనిమిది వేల నుంచి అయితే స్టార్ట్ అయిందండి. ఎనిమిది వేల నుంచి ఎనిమిది వేల ఐదు వందలు, తొమ్మిది వేలు, అలాగే పదివేలు, పదివేల ఐదు వందలు, పదకొండు వేలు కూడా మార్కెట్ అయితే జరిగింది. అలాగే తేజ క్వాలిటీ ఫటికి తాలు చూసుకున్నట్లయితే ఫటికి తాలు తొమ్మిది వేల నుంచి తొమ్మిది వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగింది. సీడ్ ఫటికి వచ్చేసండి ఐదు వేల నుంచి ఐదు వేల ఐదు వందలు, ఆరు వేలు, ఆరు వేల ఐదు వందలు, ఏడు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఇది ఇదండి ఈరోజు మార్కెట్ సమాచారం. అలాగే మన చ మన ఛానల్లో డైలీ సమాచారం తెలుసుకోవడానికి మన ఛానల్ అయితే ప్రతి ఒక్కరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టే ప్రతి వీడియో డైలీ నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. వీడియో అయితే ఎన్ని వరకు అయితే చూసినట్టు మీకు ధన్యవాదాలు. అలాగే లైక్ చేసే లైక్ చేయండి వీడియో నచ్చినట్లయితే. Okay friends, bye.